యేసుక్రీస్తు వారు రెండు వేల సంవత్సరముల క్రితము ఆయన దేవుడి స్థానమును విడిచిపెట్టి మనిషిగా ఈ లోకానికి వచ్చి సర్వ మానవాళి కోసం కూడా ఆయన ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. మనిషి ఒక పొరపాటు పడుతున్నాడు. ఏమిటి అంటే తన జననమే ఒక ప్రారంభం అనుకుంటున్నాడు, తన మరణము ఒక ముగింపు అనుకుంటున్నాడు. తన జననము ఆరంభము కాదు, మరణము ముగింపు కాదు. అది యేసుక్రీస్తు ద్వారా మనకు రుజువు చేయబడింది. ఆయన దేవుడి స్థానములో ఉండి ఈ లోకానికి వచ్చాడు, మరణించాడు. మరణించి ఆయన తిరిగి లేచాడు. తిరిగి లేచడం ద్వారా మనకు కూడా మరణ అనంతరము జీవముందని ఆయన ఒక జీవితము ద్వారా మనకు రుజువు పరిచారు. కాబట్టి ఈ లోకమంతా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఆయన మనిషిగా ఈ లోకానికి వచ్చి దేవుడిగా రుజువు చేసుకున్నాడు. అంటే పరిపూర్ణ మానవుడు, పరిపూర్ణ దేవుడైన పరిపూర్ణ మానవుడు ఎందుకు అయ్యాడంటే, మన కొరకు ఆయన మరణించాలి అంటే ఆయన మానవుడిగా ఉండాలి, దేవుడిగా ఆయన మరణించలేడు. అయితే మరణము ఒక మనిషిగా ఆయన అయ్యాడు, దేవుడుగా ఆయన తిరిగి లేచి, ఇదిగో నాలాగా మీరు జీవిస్తే, నా మార్గములో మీరు అనుసరిస్తే మీరు నాలాగునే పునరుత్థానులు అవుతారు, అనగా మరణమును జయిస్తారు అని చెప్పారు ఆయన. మరణము జయించడం అంటే చాలా మందికి ఒక విశేషముగా ఉండవచ్చు, కానీ దేవుని నమ్ముకున్న వారికి, క్రైస్తవుడికి అది గొప్ప విశేషము కాదు. ఎందుకంటే ఆ దేవాది దేవుడు మరణించి తిరిగి లేచాడు. తర్వాత అంతకు మించి ఆయన ఆరోహణం అయిపోయాడు. ఆయన ఆరోహణం అయ్యాడు అనగా ఆయన సమస్తమును వ్యాప్తి చెందాడు అని అర్థము. అందరికి పైగా ఉన్నాడు, అందరిలోని వ్యాపించాడు, అందరి నుంచి ఆయన ఈ లోకానికి ప్రత్యక్షం అవుతున్నాడు. నీలో జీవం ఉందంటే ఆ జీవము ఇచ్చిన వాడు ఆ దేవుడే. కాబట్టి అందరిలో ఉన్నాడు. మేము క్రైస్తవులైన వారిని అందరిలో మేము దేవుని చూడగలుగుతున్నాము. అందుకే ఆ దేవుని, నీలో ఉన్న దేవుని తెలుసుకో అని మేము ఇప్పుడు ప్రకటించడానికే మీ ముందుకు వచ్చి ఉన్నాం. కాబట్టి ఆ దేవాతి దేవుడు మరణమును జయించాడు. అంతేకాదు, ఈ లోకంలో ఉన్నప్పుడు అనేక మందిని చనిపోయిన వారిని ఆయన బ్రతికించాడు. అనగా ఆయన జీవమై ఉన్నాడు. కాబట్టి ఆ జీవము చనిపోయిన వారిలో కూడా ప్రవహించింది. ఈ రోజు మేము చెప్పేది ఏమిటంటే, ఆ క్రీస్తుని ఎవరైతే సొంత రక్షకునుగా దేవునిగా అంగీకరిస్తారో వారందరూ కూడా మరణ అనంతరము కూడా మీరు జీవిస్తారు. ఎందుకంటే ఆత్మకి మరణం లేదు, ఆత్మ దేవుని యొద్దకు వెళ్తుంది.